హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆవ పులిహోర. మన ఇంట్లోనే చాలా రకాల పులిహోరలు చేసుకుంటాం మనం. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఉండే రెసిపీ. మీకు ఎలా చేయాలనో చేసి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఆవ పొడిని తయారు చేసుకుందామండి. దానికి కావాల్సినవండి 2 స్పూన్ ఆవాలు, 8 వరకు ఎండుమిర్చి అండ్ సాల్ట్. ఇవి మూడు కలిపి మనం పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పులిహోర పులుసుకు కావాల్సిన పదార్థాలు 5-6 పచ్చిమిర్చి అండ్ 5 వరకు ఎండుమిర్చి, 2 చెంచాల పచ్చిశనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, మెంతులు అండ్ కరివేపాకు, నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని అందులో వాటర్ వేసి ఈ విధంగా నానబెట్టుకోవాలి కాసేపు. పులిహోర పులుసుకు కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. నేను ముందుగానే రైస్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో మనం పొడి చేసుకున్న ఆవ పొడిని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకోవాలి. ఈ అన్నం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం మనం. ఈ వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఈ ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో పల్లీలు వేసుకుందాం అండ్ జీడిపప్పు వేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా వీటిని 80% వేయించుకొని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత అదే బాండీలో శనగపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మెంతులు వేసుకొని మినపప్పు వేసుకొని కలుపుకోవాలి. కాసేపు వేయించుకోవాలి. ఈ విధంగా ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేను స్కిప్ చేశాను. ఇంగువతోటి టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా వేసుకోండి. అండ్ 4 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు వేసుకొని కలుపుకోవాలి. వేగిన తర్వాత ఇందులో చింత పులుసు వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఈ పులుసు మాత్రం పేస్ట్ లాగా దగ్గర ఉండాలండి, అంటే బాగా ఉడకాలన్నమాట. ఎంత బాగా ఉడికి దగ్గరైతే అంత టేస్ట్ ఉంటుందన్నమాట.
మనకు ఇందులో నూనె పైకి తేలిందంటే బాగా చిక్కపడిందని అర్థం. ఈ విధంగా ఉంటే పులుసు అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పులుసు అంతా అన్నంలో కలుపుకోవాలి. బాగా పులుసు అన్నం బాగా కలుపుకోవాలండి. సాల్ట్ గిన్నె తక్కువ అయిందని అనుకుంటే ఇప్పుడే వేసుకుంటే టేస్ట్లో బాగానే ఉంటుందండి. టేస్ట్ చూసి వేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత పల్లీలు జీడిపప్పులు కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, మనం రెసిపీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్త కొత్త వీడియోస్ కోసం ఫాలో చేయండి మా ఛానల్ని. Thank.